కొలిమిగుండ్లలోని రామ్కో సిమెంట్ పరిశ్రమపై రైతులు భారీ నిరసన. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ నుండి వెలువడే విష వాయువులు మరియు భారీ ట్రిప్పర్లతో మైనింగ్ ట్రాన్స్పోర్ట్ చేయడం వలన చుట్టుపక్కల ఉన్న కొలిమిగుండ్ల, కల్వటాల, మీర్జాపురం మరియు ఇటిక్యాల గ్రామాల భూములు పంటలకు భారీగా నష్టం వాటిల్లినందుకు నిరసన చేయడం జరుగుతుందని, రామ్కో సిమెంట్ వారు భూములను కోల్పోయిన ప్రతి రైతు కుటుంబాలకు ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పించాలని మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని, రామ్కో సిమెంట్ వారు దేవాలయాల భూములకు బదులుగా ఆయా గ్రామాలలోని భూములను ఇవ్వవలసిందిగా మా డిమాండ్. కావున తక్షణమే మా సమస్యలను పరిష్కరించకపోతే ధర్నాలకు దిగుతామని రైతులు హెచ్చరించారు. నిరసనతో సిమెంట్ ఫ్యాక్టరీ సంబంధించిన లారీల భారీగా ట్రాఫిక్ స్తంభించింది. కొలిమిగుండ్ల సీఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
రైతుల సమస్యలపై వెంటనే రామ్కో పరిశ్రమ రైతు సమస్యలపైన వెంటనే రామ్కో పరిశ్రమ రైతు సమస్యలపైన వెంటనే స్పందించాలి.
స్పందించాలి. స్పందించాలి. స్పందించాలి.
రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ రైతు సమస్యలపై.
We want! We want! Ramco యాజమాన్యం వారు వెంటనే, రామ్కో యాజమాన్యం వారు రైతుల విషయంలో వెంటనే. We want!
వాళ్ళ సైడ్ నుంచి రిప్లై ఇవ్వాలి కదా వాళ్ళు. వాళ్ళు రిటర్న్ పూర్వకంగా ఇవ్వలేండి సార్. లైవ్ సమస్యలు చూపిస్తున్నారు కదా.
నారపురెడ్డి, కలవటాల గ్రామం. ఈరోజు ప్రిజం సిమెంట్ వారికి భూములు ఇచ్చి, prism cement and Ramco cement వారికి భూములు ఇచ్చి మేము తీవ్రంగా నష్టపోయినాము. ఆ ప్రిజం సిమెంట్ భూములు కూడా రామ్కో సిమెంట్ వారే కొని మళ్ళీ అది కూడా మాకు అన్యాయం చేశారు. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని కూడా మాకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ గ్రామంలో ప్రభుత్వాలేమో 75% ఉద్యోగాలు ఇవ్వని స్థానికులు చెప్తుంది. ఇక్కడైతే 0.2% కూడా ఉద్యోగాలు స్థానికులకు ఇవ్వడం లేదు. ఈ విషయంలో చాలా అన్యాయం చేశారు. కానీ ప్రభుత్వ కుంటలకు కూడా జీవాలను కానీ పశువులు కానీ నీళ్ళకు కూడా పోనీయకుండా వీళ్ళు. ఆ కుంటల్లో నీళ్లను కూడా వాళ్ళే చెట్లకు తోడుకుంటున్నారు. ఇది చాలా అన్యాయం చేస్తున్నారు సార్ రామ్కో సిమెంట్ వారు. ఇంత అన్యాయం ఎక్కడ ఏ ఫ్యాక్టరీ కూడా ఈ వరల్డ్లోనే ఎక్కడ ఉండదు సార్ ఇంత అన్యాయం చేసే ఫ్యాక్టరీ. రైతుల విషయంలో ఇంత అన్యాయం చేసే ఫ్యాక్టరీ ఎక్కడ ఈ వరల్డ్లోనే ఉండదు, ప్రపంచంలో ఉండదు సార్ ఇది.
పార్టీ కొలిమిగుండ్ల మండల కార్యదర్శి పి దావీదు మాట్లాడుతూ, మనకు పరిశ్రమలు అయితే అవసరమే, కాదనడం లేదు. కానీ పరిశ్రమలు రావాలి, ఉపాధి కల్పించాలి. ఎందుకంటే భూములు దాదాపు 5,000 ఎకరాల భూములు కొనుగోలు చేశారు. 5,000 ఎకరాల భూములు కొనుగోలు చేసినప్పుడు ప్రతి రైతు కుటుంబముకు ఉపాధి కల్పిస్తాము, ఏదో ఒక విధంగా వారికి సహాయం చేస్తాము అని తెలియజేశారు. కానీ ఇంతవరకు ఏ ఫ్యాక్టరీలు, ఏ పరిశ్రమలో అయినా కూడా ఉపాధి కానీ ఏది కానీ చూపించడం లేదు. పంటలకు దుమ్ము ధూళి వచ్చి నష్టపరిహారం జరుగుతూ ఉంది. వారికి నష్టపరిహారం ఇవ్వండి అని అడుగుతాం, అది కూడా ఇచ్చే పొజిషన్ లేదు ఈరోజు. ఎందుకు? ఇప్పుడు ఫ్యాక్టరీ యాజమాన్యము చర్యలు తీసుకొని కొన్ని న్యాయమైన దత్తత గ్రామాలు ఉన్నాయి, దత్తత తీసుకున్న గ్రామాలను కూడా న్యాయం చేయడం లేదు, తూతు మంత్రంగా న్యాయం చేస్తున్నారు. ఈరోజు దాదాపు రైతులు ఎంతో కష్టపడి వాళ్ళ పొలాలు పండించుకుంటే పంట కూడా చేతికి రావడం లేదు. కానీ ఆ పంట వచ్చి న్యాయం చేసి ఉపాధి కల్పించాలనేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మేము నడి రోడ్లో వచ్చే రైతులు ఎక్కడో ఒక 2 కిలోమీటర్ల దూరంలో నిలబెట్టి ఫ్యాక్టరీ యాజమాన్యం మాట్లాడడం సంభవం కాదు. ఫ్యాక్టరీ యాజమాన్యము దగ్గరికి పిలిచి చర్చలు కూడా పిలిచి మనం చేయాలి. ఆ విధంగా చేస్తేనే బాగుంటుంది అనేసి తెలియజేస్తున్నాం. ఆ విధంగా మనము ఈరోజు ఈ ఉద్యమం ఇంతటితో స్టార్ట్ అయింది. తర్వాత ఇది ఆగేది కాదు, కొనసాగుతూ ఉంటుంది.
అందరికీ ఆ రోజు ఉపాధి అందరికీ ఇస్తామని చెప్పినారు, అయినా ఎటువంటి లేదు. మరి నష్టపోతున్నాము. నేను పక్కన ఇక్కడ నాకు 10 ఎకరాల ల్యాండ్ ఉంది, పక్కనే మన టౌన్షిప్ దగ్గరలోనే. దాంట్లో ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది, ఏ పంట కూడా నేను ఒడుపుకోవడం లేదు. కంపెనీలో అది పందులు ఇడుచుకున్నారు. ఎందుకంటే వాళ్ళు లేబరు దండిగా ఉండారు, ఆ లేబరు వేలతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బాత్రూమ్ వసతులు కల్పించలేక మొత్తం ఓపెన్ గా బాత్రూమ్ కూర్చుంటారు. దానికి క్లీన్ చేసే దానికోసం ఈ పందులలో దాంట్లో ఈడ్చినారు అనమాట. ఆ పందులతో నుంచి పంట పొలాల్లోకి వచ్చి 4 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు నష్టపోతున్నాం. మళ్ళీ మా బాధ ఎవరు చెప్పుకోవాలని అర్థం కాకుండా ఉంది. ప్రతి విషయంలో మేము ఈ కంపెనీ నష్టపోతున్నాం. వారి వల్ల మాకు రక్షణ కల్పించాలా అధికారులు ఇప్పటికైనా కానీ. మాకు ఈ ఫ్యాక్టరీలు వద్దు, ఇవన్నీ మాకు ఏం వద్దు అన్న వాళ్ళు మాకు ఇక్కడ ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ దుమ్ము దుమ్ము లేకుండా ఇంతటితో వాళ్ళు రేపు కాలుష్యం రెండో ప్లాంట్ కూడా వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ రెండో ప్లాంట్ కూడా మాకు వద్దనే వద్దు.
మాది కొలిగుల సార్. నేను కొలిగుల రైతు. నాకు కలవటాల పొలం ఉంది. ఈ మైనింగ్ రామ్కో యాజమాన్యం వారు మైనింగ్ తోలడం వల్ల మాకు రోజుకు వచ్చేసి 200 బండ్లు, రోజుకు 200 బండ్లు తిరిగితే అట్లా 200 బండ్లు 10 టిప్పులు తిరిగితే ఎన్ని బండ్లు అవుతాయి ఒకసారి చూడండి. అట్లా ఆ పొల్యూషన్ దుమ్ము ధూళి వల్ల మా చీనా చెట్లు ఎకరాకు 12 టన్నులు అయ్యేటివి ఈ రోజు 2-3 టన్నుల కంటే ఎక్కువ కావడం లేదు. మేము ఆల్రెడీ ఒకసారి ఒక 4 నెలల కింద ధర్నా చేసినాము. ధర్నా చేసి మాకు ఒక 5 రోజులు టైం ఇవ్వండి, మీకు ఖచ్చితంగా కూర్చోబెట్టి మాట్లాడతామని చెప్పి రైతులను పిలిపించి మాట్లాడినారు. కానీ పిలిపించి మాట్లాడి మీ పొలాలన్నీ మేము లీజుకు తీసుకుంటాము, మేము లీజు తీసుకొని మీకు సంవత్సరం సంవత్సరం గుత్తలు కట్టించామని చెప్పి మాట్లాడి అన్ని కూర్చోబెట్టి చేసి మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత ఏం సార్ మా సమస్య ఏమైందంటే మీకు ఎటువంటి నష్టం జరిగిందని చెప్పినారు. రెడ్డి నాగరాజు గారు, రామరాజు గారు కూర్చోబెట్టి మమ్మల్ని మాట్లాడించి అన్ని చేసినారు. మీకు నష్టం జరిగింది, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. కానీ ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ ఏం సార్ మాది పరిష్కారం ఏం, మా సమస్య ఏం పరిష్కారం కావడం లేదు అంటే మీకు ఎటువంటి నష్టం జరగలేదని చెప్పి మళ్ళీ మీకు మీరు ఏమైనా చేసుకోండి, మేమైతే న్యాయం చేయలేం మీకు, మేము కంపెనీ నుంచి మాకు ఇంకా ఎటువంటి పర్మిషన్ రాలేదు, మేము న్యాయం చేయలేదని చెప్పి మళ్ళీ యథావిధిగానే మాకు రోజుకు దుమ్ము ధూళి వల్ల మా చెట్లు చిన్న చెట్లు చాలా చనిపోయినాయి, దెబ్బతింటున్నాయి. మాకు శాశ్వతమైన పరిష్కారం చూపండి. మా పొలాలు మీరు తీసుకోకుండా బాధలేదు, మేము పొలాలు పోగొట్టుకొని ఈరోజు పొలాలు పోగొట్టుకునే రైతులు ఏ దీన స్థితిలో ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మాకు శాశ్వతమైన పరిష్కారం చూపండి. మాకు పొల్యూషన్ వల్ల, దుమ్ము ధూళి వల్ల మాకు ఎటువంటి పరిష్కారం చూపుతారో చూపండి. మేము అడిగేది అదే. ఈ రోజు నిరసన తెలపడానికి కారణం మేము ఎన్నిసార్లు 5 సంవత్సరాల నుండి వాళ్ళకి ఎంతమంది అధికారులకు ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా కూడా సమస్య సాల్వ్ కాలేదు. మీరైనా ఈసారైనా మాకు పరిష్కారం చూపాలని కోరుకుంటూ కొలిమిగుండ్ల సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ తప్పు రామ్కో సిమెంట్ వారు, ఫస్ట్ తప్పు రామ్కో సిమెంట్ వాళ్ళు పబ్లిక్ రోడ్లో ట్రాన్స్పోర్టేషన్ చేసి ఫ్యాక్టరీ అంతా 3.5 సంవత్సరం ఫ్యాక్టరీ అంతా నిర్మించినారు. నేను అప్పుడే
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న